పొట్ట బాగా పెరిగింది, ఎట్టయినా తగ్గించుకోవాలి. ఒకసారి గురువు గారిని కలుద్దాం. గురుగారు, గురుగారు,
ఏంట్రా?
పొట్ట కుండలా పెరిగింది, ఎట్ట తగ్గించుకోవాలి చెప్పండి.
ఏం లేదురా, పొట్ట తగ్గించుకోవడం చాలా సింపుల్. రోజు ఉదయాన్నే లేచి సూర్య నమస్కారాలు చేయి, నెల రోజుల్లో పొట్ట మొత్తం కరిగిపోద్ది.
అంతేనా? అయితేనే చూసుకుంటా గురుగారు.
ఏయ్ రే రే, వీడికి ఆత్రం ఎక్కువ, ఆలోచన తక్కువ, మైండ్ తక్కువ ఎదవా.
గురుగారు, నీకు అసలు పొట్ట తగ్గించాను తెలుసా? నువ్వు చెప్పిన నెల రోజులు చేశాను, కొంచెం కూడా పొట్ట తగ్గలేదు.
ఏం చేసావురా?
అటు చూడండి. నమస్కారం, నమస్కారం, నమస్కారం. నా పొట్ట తగ్గిపోవాలి, నాకు సిక్స్ ప్యాక్ రావాలి బాస్.
ఇటు రారా.
గురుగారు.